B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి టీడీపీతో పాటు మిత్రపక్ష జనసేన, బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. అవినీతితో పాటు నాయకుల నిర్లక్ష్యం గ్రామాల అభివృద్ధికి ఆటంకమైందన్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇసుక కొనాల్సిన అవసరం లేదని, మన ప్రభుత్వం రాగానే ఉచితంగా ఇసుక దొరుకుతుందన్నారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందివ్వడంలో చంద్రబాబు నాయుడికి ఎవరూ సాటి రారన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపిస్తే రానున్న ఐదేళ్లలో సమస్యల రహిత కోవూరు నియోజకవర్గంగా మారుస్తానన్నారు. గ్రామీణ ప్రాంతాలలో మెరుగైన విద్య, వైద్యం, ఉపాధికై కృషి చేస్తానన్నారు. మీ అందరి సహకారం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత తాను తీసుకుంటున్నానన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను కోవూరు శాసనసభ్యురాలిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ సభ్యులుగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
కానుక.
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చ నెల్లూరు, ఎన్నాళ్ళ కన్నీళ్ళకు మన గడపల్లె పసుపల్లె ఉంటాడు, మన బాధల్ని మనసార వింటాడు, ఉన్నాను అంటాడు వేమిరెడ్డి ప్రభాకరన్నే నువ్వైనట్టే. తెలుగుదేశం జెండా పట్టి కదిలాడంటే.
కాలం గల కాలం నిన్ను దీవించగ నిండుగా. కాలం గల కాలం నిన్ను దీవించగ. ఓ పోరులు పులికేకై సమరం నడిపినవు. ఓ ఊరు మట్టిలో ప్రశ్నించే తత్వం నీ. ఓ ఊరు రాతను మార్చే మా ప్రియతమ నేతవు నువ్వు. జనమే నువ్వై, నువ్వే జనమై, బలమై నిలిచిన బంధం నువ్వు. జనమంతా.
నీ వెంట జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో. కనుపాపై నిలిచినవు, కడగండ్లను తరిమినవు.
రమా గారు మరి వారి యొక్క నాయకత్వానికి అంతా కూడా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ప్రశాంతమ్మ సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికంగా, సేవాపరంగా మరి వారు పదిహేను సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ప్రజల యొక్క బాధ్యత. మిత్రులారా, మనంతా ఎండవ్వాలని ముందుకెళ్తున్నటువంటి వ్యక్తులు
అస్సలు పొందని ఏ ఊరు అందరి ప్రేమతో ధనుషిక.
హలో, మైక్ ఆపండి.
ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. నలభై ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్లే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్లే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా యాభైలోనో అరవైలోనో మీరు ఈ రోజు మీ జీవితాలు స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే, అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళలకు గౌరవం లేని దగ్గర ఏ ఇంట్లో అయినా ఎవరైనా ఏ మహిళ అయినా కన్నీళ్లు పెడితే ఆ ఇల్లు కలిసి రాదు. ఇది మహిళలకున్న అపూర్వమైన శక్తి. కాబట్టి మహిళలకందరికీ చెప్తున్నాను నేను, మన ఊరు బాగుండాలంటే, మనం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే మహిళలకు విలువ లేని రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎవరైతే మన ఇంట్లో మహిళ దగ్గర నుంచి రో వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు.
Yeah.